అన్నవరం కార్తీక మాసం ఆఖరు సోమవారం కావడంతో శ్రీ సత్యదేవుని దర్శనానికి పోటెత్తారు భక్తులు. సుమారు 9000 వ్రతాలు కాగా స్వామివారి దర్శనానికి 2 గంటల సమయం పడుతుంది. కార్తీక మాసం సోమవారం నాడు శ్రీ సత్యదేవుని వ్రతం ఆచరించి స్వామిని దర్శించడం వల్ల కలిగే ఫలితాన్ని వివరించిన ఆలయ కళ్యాణ బ్రహ్మ చామర్తి కన్నబాబు శర్మ.
సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. కార్తీక మాసం చివరి సోమవారం విడిచి వారి సన్నిధిలో చాలామంది భక్తులు స్వామివారి సన్నిధానానికి వచ్చి విశేషంగా వ్రతాలు ఆచరించారు. వ్రతములన్నింటిలోనూ కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఉత్తమమైనదని, అందులోనూ అన్నవర క్షేత్రంలో చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితమని, అదీ కాకుండా కొన్ని మాసాలు శ్రీ మహావిష్ణువే స్వయంగా నారద మహాముని చెప్పిన మాసాల్లో మాఘేవా మాధవే మాసి కార్తికేవా శుభేదినే ఏకాదశ్యాం పౌర్ణిమాయాం రవి సంక్రమణేపివా అన్నారు. అంటే సత్యనారాయణ స్వామి వారు వ్రతాన్ని చేయడానికి ముఖ్యంగా మాఘమాసము, వైశాఖ మాసము, కార్తీక మాసములు చాలా విశేషమైనటువంటి మాసములుగాను, అందులోనూ ఏకాదశి పర్వదినాల్లో ఈ వ్రతం చేస్తే విశేషమైనటువంటి ఫలితం అన్నారు. కార్తీక మాసం అనగానే అందులో వచ్చే సోమవారానికి చాలా విశేషమైనటువంటి ఫలితం. అందుచేత కార్తీక సోమవారం రోజున చివరి సోమవారం ఒకటి చేత చాలామంది విశేషంగా భక్తులు స్వామివారి సన్నిధానానికి వచ్చి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించారు. ఈ అన్నవర క్షేత్రం హరిహరులకు అభేదమైనటువంటి క్షేత్రం కాబట్టి శ్రీ మహావిష్ణువు, పరమేశ్వరుడు, శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారితో ఒకే పీఠం మీద కలిసి వెలిసి ఉండడం చేత అన్నవర క్షేత్రంలో చేసినటువంటి వ్రతానికి చాలా విశేషమైనటువంటి ఫలితం. ఆ కారణం చేత అందులోనూ కార్తీక మాసంలో సోమవారం చాలా విశేషం. మనకి కొన్ని ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఒక రోజుకి మాఘమాసంలో ఆదివారానికి, అలాగే శ్రావణ మాసంలో శుక్రవారానికి ఏ విధంగా అయితే ప్రత్యేకత ఉంటుందో కార్తీక మాసంలో సోమవారానికి కూడా చాలా విశేషమైన ఫలితం. అందుచేత విశేషంగా స్వామివారి సన్నిధానానికి వచ్చి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించారు. ఇప్పటిదాకా సుమారు 8000 పైన వ్రతాలు జరిగాయి. కార్తీక మాసం పూర్తయ్యేటప్పటికీ సుమారు 1,25,000 దాకా వ్రతాలు జరగవచ్చని అధికారులు అంచనా వేసుకుంటున్నారు. జై సత్యదేవ.